Hello everyone, this is Zakir Hussain. Yes, ఈ మధ్యకాలంలో Homeopathy ప్రజల్లోకి బాగా వెళ్ళిందనే చెప్పాలి. సో అసలుకి వీటిలో ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, సో అసలు Homeopathy గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి Homeopathy స్పెషలిస్ట్ డాక్టర్ భరద్వాజ్ గారు ఉన్నారు. ఒకసారి welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
హాయ్ అండి.
ఎస్ సార్, మామూలుగా ఏంటి అసలుకి Homeopathy గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
సి Homeopathy అనేది ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అండి. సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అంటే ఏం లేదు, సింపుల్. మనకు ఆయుర్వేద ఉంది, యునాని ఉంది, సిద్ధ ఉంది, అలోపతి ఉంది, న్యాచురోపతి ఉంది. ఇట్లా మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికగ్నైజ్ చేసింది, చాలా కంట్రీస్లో వాళ్ళ గవర్నమెంట్స్ రికగ్నైజ్ చేశాయండి. దీన్ని ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అంటామన్నమాట.
ఎస్.
ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అనే ఒక పర్టికులర్ దాన్ని ఎందుకంటాము అంటే దానికి కొన్ని క్రైటీరియా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ క్రైటీరియా ఏంటి అని మనం వన్ బై వన్ చూద్దాం. ఫస్ట్ ఎటువంటి డిసీజ్కి అప్లికబుల్ అవుతుంది?
Okay.
Medical diseases, surgical diseases అంటామన్నమాట. Medical diseases అంటే మనము సర్జరీ చేయకుండా మెడిసిన్స్ ఇచ్చి తగ్గించే diseases. For Example diabetes కానీ, లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లం కానీ, వీటికంతా సర్జరీస్ అవసరం లేదు, ఇదంతా జస్ట్ మెడిసిన్ ఇవ్వచ్చు.
okay.
సో Homeopathy సర్జరీ చేస్తారా అంటే సర్జరీ చేయరు, బట్ సర్జికల్ డిసీజెస్ హ్యాండిల్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ స్టోన్స్ అలోపతిలో సర్జరీనే చేస్తారు, బట్ సర్జరీ లేకుండా Homeopathy లో హ్యాండిల్ చేయొచ్చు.
ఓకే.
ఇంకోటి ప్రోస్టేట్ ప్రాబ్లం అనేది ట్యూమర్ అనమాట. ట్యూమర్ అనేది అలోపతిలో సర్జరీనే ఉంది, దీనిలో సర్జరీ లేకుండా హ్యాండిల్ చేయొచ్చు. బార్థోలిన్ యాబ్సెస్ అని, లేకపోతే సబేషియస్ సిస్ట్ అని, ఏవైతే సర్జికల్ డిసీజెస్ ఉన్నాయో వీటిని అన్నిటికీ మెడిసిన్ ఇచ్చే ట్రీట్ చేయొచ్చు. సో ఇక్కడ చెప్పేది ఏంటంటే
ఓకే సార్, అంటే నైంటీ నైన్ పర్సెంట్ అంటే మెడిసిన్ తోటే మనం క్లి క్లియర్ చేసేయచ్చు అంటారా?
రైట్, Homeopathy లో ఓన్లీ మెడిసిన్స్ ఉన్నాయి. చాలా అలోపతిక్ ట్రీట్మెంట్స్ ఏవైతే వాళ్ళు సర్జరీ మ్యాండేటరీ అంటారో మా మ్యాక్సిమం డిసీజెస్ మనం సర్జరీ వరకు పోకుండా Homeopathy మెడిసిన్స్తోనే హ్యాండిల్ చేయొచ్చు Homeopathy.
ఓకే.
ఇది ఒక క్రైటీరియా అనమాట, మెడికల్ డిసీజెస్, సర్జికల్ డిసీజెస్. ఇంకా డిసీజెస్ ఎట్లాంటి డిసీజెస్ హ్యాండిల్ చేస్తామంటే అక్యూట్ డిసీజెస్, క్రానిక్ డిసీజెస్ అంటాం అనమాట. అక్యూట్ డిసీజెస్ అంటే సడన్గా వస్తాయి, ఏదర్ పేషెంట్ రికవర్ అవుతారు లేదంటే చనిపోతాడు అనమాట. కోవిడ్ బెస్ట్ ఎగ్జాంపుల్, సడన్గా వస్తుంది డిసీజ్, పేషెంట్ రికవర్ అవుతారు లేదంటే చనిపోతారు. ఇవన్నీ మనం అక్యూట్ డిసీజెస్ కింద పెట్టుకుంటాం.
ఎస్.
Homeopathy అక్యూట్ డిసీజెస్కి పనిచేస్తుంది. అదేవిధంగా క్రానిక్ డిసీజెస్, క్రానిక్ డిసీజ్ అంటే మీనింగ్ ఏంటంటే దీర్ఘకాలిక రోగాలు అనమాట. మేబీ ఈ రోగాలు సంవత్సరాల తరబడి ట్రీట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ వస్తే సంవత్సరాల తరబడి ట్రీట్ చేయాలి.
Yes.
Acute diseases, chronic diseases రెండింటిని Homeopathy హ్యాండిల్ చేస్తుంది. అదేవిధంగా Homeopathy అనేది సింపుల్ డిసీజెస్ నుంచి కాంప్లెక్స్ డిసీజెస్ వరకు.
ఓకే.
కోల్డ్ అనేది సింపుల్ డిసీజ్, కాంప్లెక్స్ డిసీజ్ మనం ఎగ్జాంపుల్ తీసుకున్నప్పుడు ఏంటంటే బ్రెయిన్ ట్యూమర్. బ్రెయిన్ ట్యూమర్ అనేది చాలా కాంప్లెక్స్ డిసీజ్.
అవును.
Homeopathy సింపుల్ డిసీజెస్కి పనిచేస్తుంది, ఈ వైడ్ రేంజ్ ఆఫ్ కాంప్లెక్స్ డిసీజెస్కి పనిచేస్తుంది అనమాట. ఇది ఒక క్రైటీరియా మనం ఇది కంప్లీట్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అని చెప్పడానికి. అంతేకాకుండా common diseases, rare diseases. Headache అనేది కామన్, అందరికీ వస్తుంది. రేర్ డిసీజెస్ అంటే అలోపతిలో కూడా ట్రీట్మెంట్ లేని కొన్ని క్రిప్జిఫెల్ జాకబ్ డిసీజ్ అని ఉంది, ఎస్ఎస్పిఈ అని ఉంది, ఇట్లాంటివి చాలా రేర్ డిసీజెస్. Homeopathy ఏంటంటే కామన్ డిసీజెస్ నుంచి రేర్ డిసీజెస్ వరకు కూడా పనిచేస్తుంది.
ఓకే
ఇంకోటి వైడ్ అప్లికబిలిటీ, ఎవరెవరి పైన పనిచేస్తుంది? ఆడవాళ్ళ పైన పనిచేస్తుంది, మగవాళ్ళ పైన పనిచేస్తుంది, both males, females, third gender పైన కూడా Homeopathy చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట.
సార్ అంటే ఇక్కడ నాకు డౌట్ వచ్చింది, అంటే చిన్నపిల్లలకి వేరుగా, అట్లానే పెద్దవాళ్ళకి వయసు మీద పడిన వాళ్ళకి, సో వీళ్ళకి డిఫరెంట్ ఏమైనా ఉంటుందంటారా? లేక
యా, డెఫినెట్గా అండి. Homeopathy అనేది నెక్స్ట్ నేను చెప్పబోయే క్రైటీరియా అది age group, wide range of age group. ఈ ఏజ్ గ్రూప్లో ఏంటంటే ఈవెన్ పిల్లవాడు పుట్టక ముందు, ఫర్ ఎగ్జాంపుల్ మదరు ఫాదరు ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు, అక్కడి నుంచి ప్రెగ్నెన్సీ రావడానికి Homeopathy medicine యూజ్ చేయొచ్చు. అదేవిధంగా ప్రెగ్నెన్సీ టైంలో ఈవెన్ అబార్షన్స్ కానీ కాంప్లికేషన్స్ రాకుండా Homeopathy మెడిసిన్స్ యూజ్ చేయొచ్చు. బోత్ మదర్కి అదేవిధంగా బిడ్డకి ప్రాబ్లమ్స్ రాకుండా యూజ్ చేయొచ్చు. ప్రెగ్నెన్సీ డెలివరీ టైంలో, అంటే డెలివరీ టైంలో బిడ్డ పుట్టే టైంలో మదర్కి బిడ్డకి ప్రాబ్లమ్స్ రాకుండా యూజ్ చేయొచ్చు. బిడ్డ పుట్టిన తర్వాత మదర్కి బిడ్డకి ఇద్దరికి ఏం కాంప్లికేషన్స్ లేకుండా, ఎస్పెషల్లీ మనము మదర్కు పాలు రావు, లేకపోతే మదర్స్కి ఇన్ఫెక్షన్ వచ్చింది, పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటాం, ఇట్లాంటివన్నీ ట్రీట్ చేయొచ్చు. అదేవిధంగా పిల్లలు ఎదిగే కొద్దీ చైల్డ్హుడ్లో బోత్ ఆడపిల్లలకి మగపిల్లలకి ఇవ్వచ్చు. అడాల్సెంట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అంటే అప్పుడప్పుడే మెచ్యూరిటీ ప్రాబ్లమ్స్ కానీ బోత్ మేల్స్లో ఫిమేల్స్లో యూజ్ చేయొచ్చు.
అవును.
అడల్ట్ ఏజ్ గ్రూప్లో కూడా పెద్ద అయిన తర్వాత యూజ్ చేయొచ్చు. పెద్ద అయిన తర్వాత కామన్గా ప్రోస్టేట్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ వస్తుంటాయి అన్నమాట. అడల్ట్లోనే కాకుండా జీరియాట్రిక్ అంటే ముసలి వాళ్ళల్లో, ఆడవాళ్ళలో మగవాళ్ళల్లో అన్నీ యూజ్ చేయొచ్చు. సో ఇంత వైడ్ అప్లికేషన్ ఉంది. ఈ వైడ్ అప్లికేషన్ ఏంటి? Acute diseases, chronic diseases, simple diseases, complex diseases, common diseases, rare diseases, అన్ని ఏజ్ గ్రూప్స్లో అన్ని జెండర్స్లో ఇంత అప్లికబిలిటీ ఉంది కాబట్టి దీన్ని సపరేట్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్.
Okay,
అదేవిధంగా సర్జికల్ డిసీజెస్, మెడికల్ డిసీజెస్, ఇంత కాంప్లికేటెడ్ డిసీజెస్కి ఇన్ని కండిషన్స్కి అది పనిచేస్తుంది కాబట్టి దాన్ని సపరేట్ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అంటామన్నమాట. ఇవన్నీ ఎలా పనిచేస్తాయి హోమియోపతిలో, స్పెషాలిటీ ఏంటి హోమియోపతిలో? సో మీకు అలోపతిలో మెడిసిన్స్ ఉన్నాయి, ఆయుర్వేదాలో ఉన్నాయి, సిద్ధాలో ఉన్నాయి, యునానీలో ఉన్నాయి.
ఎస్
What is the speciality of homeopathy అంటే?
sir, అట్లానే ఇప్పుడు మనం బయట మెడిసిన్స్ తీసుకుంటే మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి వస్తుంటాయి కాస్తనే కానీ ఎఫెక్ట్ని బట్టి.
రైట్ రైట్
సో అయితే ఇప్పుడు హోమియోపతిలో మెడిసిన్కి మనకి ఏమైనా సైడ్ ఎఫెక్ట్ వచ్చే ఛాన్స్లు ఏమైనా ఉందంటారా?
యా Homeopathy స్పెషాలిటీనే అది. సో వేరే అలోపతి కానీ, యునానీ కానీ, సిద్ధ కానీ, ఆయుర్వేద కానీ ఇవన్నిటికీ తీసుకున్నప్పుడు హోమియోపతికి మెయిన్ డిఫరెన్స్ ఏంటి అంటే మీరు చెప్పిన పాయింట్, ఏ పాయింట్ మీరు చెప్పారు? Side effects.
Yes.
హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ ఆల్మోస్ట్ ఉండవని చెప్పచ్చు, బట్ రేర్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ కేసెస్ కనుక తీసుకుంటే దాంట్లో ఒకరికి సైడ్ ఎఫెక్ట్ రావచ్చు హోమియోపతిలో, మిగిలిన ఫోర్ నైంటీ నైన్ పీపుల్కి రావు.
ఓకే.
హోమియోపతిలో సైడ్ ఎఫెక్ట్స్ చూడడం అనేది రేర్, బట్ ఉంటాయి. ఇవి ఉన్నా కూడా అలోపతి లాగా డెవాస్ డెవాస్టేటింగ్గా ఉండవన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నా కూడా ట్రాన్సియంట్గా కొన్ని రోజులు ఉండి వెళ్ళిపోవడం, సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినా కూడా పర్మనెంట్ డిపెండెన్సీ, మీ కొన్ని అలోపతి మెడిసిన్స్కి పర్మనెంట్ డిపెండెన్సీ ఉంటుంది, అలా హోమియోపతిలో ఉండదు.
ఓకే.
ఏదైనా సైడ్ ఎఫెక్ట్ వచ్చినా కూడా ఆ మెడిసిన్ చేంజ్ చేసినా, లేకపోతే మెడిసిన్ డోసేజ్ తగ్గించినా, మెడిసిన్ని కొన్ని రోజులు స్టాప్ చేసినా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కంప్లీట్గా వెళ్ళిపోతాయి. సో అలోపతికి వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్కి Homeopathy సిస్టమ్ ఆఫ్ మెడిసిన్కి మెయిన్ డిఫరెన్స్ ఏంటి అంటే ఈ సైడ్ ఎఫెక్ట్స్ అనమాట. హోమియోపతిలో మనం ఆల్మోస్ట్ జీరో సైడ్ ఎఫెక్ట్స్ అని చెప్పచ్చు.
Okay.
Fidicus Homeopathy.